మాజీ మంత్రి పేర్ని నాని దిష్టిబొమ్మను machilipatnam తెలుగుదేశం నాయకులు రామానాయుడుపేటలో దగ్ధం చేశారు. ఆయన వ్యవహార శైలికి నిరసనగా ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టినట్లు, రానున్న కాలంలో ఈ తరహా కార్యక్రమం మరిన్ని చేపడతామని, తన వ్యవహార శైలి మార్చుకోకపోతే తమ తడాకా చూపిస్తామని తెలుగుదేశం నాయకులు పేర్కొన్నారు.
వాక్శుద్ధి లేకపోతే, వాక్శుద్ధి లేకపోతే, వాక్శుద్ధి లేకపోతే
విధ్వంసాలు రెచ్చగొడుతున్న బాబు కొడుకులు ఇద్దరిని, విధ్వంసాలు రెచ్చగొడుతున్న బాబు కొడుకులు.
రెచ్చగొడుతున్న పేర్ని నానిని తక్షణమే అరెస్టు చేయాలని machilipatnamలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి ఈ విషయం తెలియచేసే తెలియకుండా చేశాం. ఆయనకి తెలిస్తే ఆయన తక్షణమే మీ అందరూ ఇట్లాంటి చర్యలు తప్పు, మీరు వచ్చేయండి అని చెప్పాడు. అయినా కూడా ఇది కేవలం శాంపిల్ మాత్రమే. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు గృహం, నువ్వు నేలమట్టం అయిపోతావు. ప్రజాక్షేత్రంలో మొన్న చూసావు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ఆ ఉక్రోషాన్ని. యాభై వేల మెజారిటీ ఇచ్చి నీకు బుద్ధి చెప్పినా కేవలం రాజకీయాలలో నువ్వు బీసీలని రెచ్చగొట్టి హారిక గారికి సానుభూతి చెందాలని కొల్లు రవీంద్ర గారి ఇంటికాడ ధర్నా చేయిస్తే బీసీలు అందరూ కొల్లు రవీంద్ర గారి ఇంటికాడ ఉండకుండా ఉంటారనుకుంటున్నావా? నువ్వు ఆ రోజున పామర్రులో ఏం చెప్పావు? చీకట్లో కను సైగ చేస్తే ఏసేయాలరా బాబు అనే విషయం మీద రాష్ట్రం అంతా కూడా యావత్ ప్రజానీకం అంతా కూడా నీకు బుద్ధి చెబుతుంటే ఆ డైవర్షన్ చేయాలని బీసీ కార్డును ఉపయోగిస్తున్నామన్న విషయాన్ని అందరికీ తెలుసు. ఇది రామానాయుడుపేట సెంటర్ machilipatnam, ప్రశాంతమైనటువంటి machilipatnamలో ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే నువ్వు కాలగర్భంలో కలిసిపోతావని నీకు హితవు చేస్తున్నావు. ఇది machilipatnamలో రామానాయుడుపేట సెంటర్కి నీ ఇల్లు కేవలం యాభై మీటర్ల దూరం ఉంది. ఇక్కడ దాకా వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నీ ఇల్లుని బద్దలు కొడతం చేత కాదని అనుకోబాక, దయచేసి కబడ్దార్ పేర్ని నాని ఇకనైనా శాంతియుత వాతావరణంలో machilipatnamలో రాజకీయాలు చేయమని హితవు పలుకుతాం.
పామర్రులో చేసిన వ్యాఖ్యలు మనందరం కూడా చూసాం. ఎంత దారుణం దిగజారిపోయారంటే ఆయన రేత్రిపాటు ఏదైనా చేసేయండి, పగలెళ్ళి పలకరించమని ఆయనే మాట్లాడాడు. స్వయంగా మీడియా ముఖంగా అన్ని అన్ని పేపర్లోనూ మీడియా రకంగా వచ్చింది. దాని గురించి మేము ఖండించి మాట్లాడినందుకు గత వారం రోజుల నుంచి కూడా ఏదో ఒకటి మత కల్లోలు విధ్వంసం చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన ఎన్నడూ లేని విధంగా machilipatnamలో కొత్త సంస్కృతి క్రియేట్ చేశాడు. అలాగే మొన్న పెడనలో జరిగిన విషయం, ఎందుకంటే ఉప్పల హారిక గారికి ఎంత ద్రోహం చేశారో ప్రజలందరూ గమనించారు. ఆయన సిగ్గు చరం లేకుండా వ్యవహరిస్తున్నాడు. ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో సమన్వయంగా ఓపికగా ఉండటం, ఆయనకి ఏదో ఒక విధ్వంసం సృష్టించి ఏదో ఒక అల్లరి చేయాలని పోలీస్ వ్యవస్థ కూడా ఎంతో క్రమశిక్షణ పద్ధతిగా ఉండబట్టి వాళ్ళు ఈయన ఆ రోజు ఇలా జరుగుతుంది. కానీ లేకపోతే ఆయన ఈ రోజుకి ఏ స్థాయిలో ఉంటాడు? అధికార పార్టీలో మేమున్నామా, అధికార పార్టీలో ఆయన ఉన్నాడా అర్థం కాని పరిస్థితిలో ఉంది వాళ్ళ వ్యవస్థ. అంత దారుణంగా వాళ్ళు వ్యవహరిస్తున్నాడు పేర్ని నాని. కేవలం రాజకీయ లాభం స్వలాభం పొందాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఈ వ్యవహారాన్ని చేస్తున్నాడు. ఈ రకంగా ప్రజలందరూ గమనించాలి. మొన్న బియ్యం దొంగ ఎవరో ఆయనే, ఎందుకంటే ఆయన స్వయాన ఒప్పుకుని దాదాపు రెండు కోట్ల చిల్లర డబ్బులు కట్టేశాడు. ఆ విషయం ఆయనే చెప్పాడు. అలాగే మన దొంగ పట్టాలు ఇచ్చారు, పేదలు పేద ప్రజలను మోసం చేశారు. ఆ రకంగా చేసుకుంటా వచ్చి వాళ్ళ ప్రయత్నాన్ని నీతి కబుర్లు చెప్తున్నాడు. ఇది చాలా దారుణంగా ఉంది. రేపు పొద్దున్న రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఆయన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తాను.
పామర్రులో చేసిన వ్యాఖ్యలను పేర్ని నాని దుర్మార్గంగా మాట్లాడితే, వాటిని ఖండనగా మా నాయకులు మాట్లాడితే, ఒక విధంగా చెప్పాలంటే ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుని బతుకుతున్న బతుకు నీది. ఎందుకంటున్నానంటే ఇది అమ్మ జయసుధ గారు, ఆడవాళ్ళంటే మాకు గౌరవం ఉంది, కానీ నీ భర్త చేస్తున్న పనులకి మీ పేరు ఆడాల్సి వచ్చింది. బీ గోడౌన్లో బియ్యం దొంగతనం చేసి అది ఒక ఆడదాన్ని భార్యను అడ్డు పెట్టుకుని బయటపడ్డావు. ఇంకో విధంగా నువ్వు వ్యాఖ్యలు చేసి చంపేయండి నరికేయండి అన్న వ్యాఖ్యలు చేసి అవి కప్పిపుచ్చుకుంటాకి హారిక అనే బీసీ మహిళను అడ్డు పెట్టుకుని అది కప్పిపెట్టాలని ఈ బీసీ మహిళను అడ్డు పెట్టుకుని ఈ విధంగా నాటకాలు ఆడాలని చూస్తావు. బీసీ మహిళ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు హారిక గుర్తు రాలేదా మీకు? మీరు పెట్టిన సభల్లో ఎప్పుడైనా ఆవిడని పిలిచారా? జిల్లా పరిషత్ మీటింగ్ జరుగుతుంటే హారిక గారు వస్తే ఓ పక్కన నిలబెట్టారు. మోకా వెంకటేశ్వర మోకా వెంకటేశ్వరం వస్తే మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు కుర్చీ వేసుకుని. ఆవిడ కంటతడి పెట్టి వెళ్ళిపోయిందా లేదా? ఆవిడ బీసీ మహిళ కాదా? మేము మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని, చెప్పండి, అప్పుడు బీసీ మహిళని గుర్తు రాలేదా? నా బిడ్డ లాంటిదని సంకలోకి తీసుకున్నావు, అప్పుడు నీ బిడ్డ గుర్తు రాలేదా? ఇప్పుడు వచ్చేది నీ చేసిన తప్పుల్ని కప్పి పట్టుకుంటానికి ఆవిడని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నావు. నీ బతుకంతా ఆడాలని అడ్డు పెట్టుకుని చేసే రాజకీయం తప్పితే నిక్కాసు రాజకీయం అనేది నీ ఇదిలో లేదు. ఇంకోసారి కనుక పేరు పేరు నాని చెప్తున్నావు, కొల్లు రవీంద్ర గారిని టచ్ చేయాలని చూస్తే ఖబర్దార్, నీ ఇల్లు ఎంతో దూరంలో లేదు, పునాదులతో సహా కదులుతుంది, గుర్తుంచుకోండి.